చలమయ్య గోదానం. రాసినవారు వసుంధరాగారు. నాగవరం గ్రామంలో ఉండే చలమయ్యకు డబ్బు కాపినం ఎక్కువ. ఆయనకొకసారి జబ్బు చేసింది. అది ఏ మందులకు లొంగలేదు. చలమయ్య తల్లి శాంతమ్మ ఆయనతో, చచ్చి స్వర్గాన ఉన్న నీ నాయనకు ఒకసారి ఇలాంటి జబ్బే చేస్తే సద్బ్రాహ్మణుడొక ఆయనకు గోదానం చేశాడు. వెంటనే తగ్గిపోయింది అన్నది. నా జబ్బుకు గోదానానికి సంబంధమేమిటమ్మా అన్నాడు చలమయ్య. అంత జబ్బులోనూ ఒక ఆవును వదులుకోవటం అన్నమాట ఆయనకు దిగులు పుట్టించింది. ఒరే, మనం చేసిన పాపాలే జబ్బుల రూపంలో మనను బాధిస్తాయి. అంటే జబ్బు మనను పుణ్యకార్యాలేమైనా చేయమని హెచ్చరిస్తుందన్నమాట. నీ సంగతి నాకు తెలియందేముంది? డబ్బు కూడబెట్టటమే తప్ప ఎవ్వరికీ సహాయపడి ఎరుగవు. అంతా నీ నాయన పోలిక అన్నది శాంతమ్మ. చలమయ్య భార్యాపిల్లలు కూడా ఆయనను తల్లి చెప్పినట్టే చేయమని బలవంత పెట్టారు. చివరకు చలమయ్య రామశర్మ అనే బ్రాహ్మణుణ్ణి పిలిపించి ఒక చూడి ఆవును దానం చేసి, బ్రాహ్మణోత్తమ, ఆవు ఈనగానే దాన్ని మీరు ఉంచుకుని దూడను నాకు ఇవ్వాలి. దూడతో మీకేం పని ఉండదు కదా అన్నాడు. రామశర్మ కంగారుపడి, అయ్యా, తల్లిని బిడ్డను వేరు చేయటం మహాపాపం కదా అన్నాడు. గోన్యాయం వేరు, మానవ న్యాయం వేరు. మీరనే న్యాయం మానవులకే కాని పశువులకు వర్తించదు. అయినా దూడను మీరు వెంటనే నాకివ్వనవసరం లేదు. దానికి తల్లి అవసరం తీరాకనే అని చెప్పాడు చలమయ్య. రామశర్మ సరేనని ఆవును తోలుకుపోయాడు. ఆ మర్నాటికి చలమయ్య జబ్బు చేత్తో తీసినట్టు మాయమైపోయింది. కొద్ది రోజుల తర్వాత చలమయ్య ఎప్పటి మనిషైపోయాడు. కొన్నాళ్లకు చలమయ్య దానం చేసిన ఆవు ఈనింది. దానికొక కోడిదూడ పుట్టింది. ఈ సంగతి తెలిసినప్పటినుంచి చలమయ్య మనసు మనసులో లేదు. ఆవు తనది కాకపోయినా దూడ తనదే కాబట్టి దాన్ని చూడాలన్న వంకతో రోజుకొకసారైనా ఆయన రామశర్మ ఇంటికి వెళ్ళి ఆవును చూసుకుంటూ ఉండేవాడు. ఈ విధంగా వారం రోజులు గడిచాయి. ఒక రోజున చలమయ్య ఉండబట్టలేక రామశర్మను, బ్రాహ్మణోత్తమ, ఆవు పాలు సక్రమంగా ఇస్తున్నదా అని అడిగాడు. అయ్యా, ఇది దేవతాంశ గల ఆవు, రోజుకు 4 సేర్ల పాలిస్తున్నది అని చెప్పాడు రామశర్మ. స్వతహాగా రామశర్మ మొహమాటస్తుడు. ఆయన చలమయ్యను సంతోషపెట్టాలనుకుని ఆవు ఇస్తున్నదానికి 2 సేర్లు ఎక్కువ చెప్పాడు. ఇది వింటూనే చలమయ్యకు గుండె ఆగినట్టయింది. తనకున్న ఆవుల్లో ఏ ఒక్కటి అన్ని పాలివ్వదు. బ్రాహ్మణోత్తమ, ఆవు అంత ఎక్కువగా పాలిస్తుందంటే అవి ఏమంత రుచిగా ఉండవనుకుంటాను అన్నాడు చలమయ్య.
రామశర్మ పాలు రుచిగా లేదంటే చలమయ్యకు కొంత తృప్తిగా ఉండేది. అలా కానప్పుడు చాలా మంచి ఆవును దానం పేరుతో పోగొట్టుకున్నానన్న బాధ చలమయ్యను వదలదు. కాని రామశర్మ ఎంతో కృతజ్ఞతగా, అయ్యా, మంచి మనసుతో మీరిచ్చిన ఈ ఆవు పాల రుచి మాటల్లో వర్ణించలేను. బహుశా దేవతలు సేవించే అమృతం అలాగే ఉంటుందేమో అన్నాడు. చలమయ్య వెంటనే, అలాగైతే ఈ ఆవు పాల రుచి చూడాలని నాకు కోరికగా ఉన్నది అన్నాడు. రామశర్మ అప్పటికప్పుడు ఆయనకు ఒక లోటాలో వేడిపాలు తెప్పించి ఇచ్చాడు. చలమయ్య ఆ పాలు తాగాడు. చాలా బాగున్నాయి. చలమయ్య దిగులుతో ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా ఆయనకు నిద్రపట్టలేదు. మర్నాటి ఉదయం నిద్రలేస్తూనే ఆయన రామశర్మకు కబురు పెట్టి, బ్రాహ్మణోత్తమ, నేను ఒక రకమైన అనారోగ్యంతో బాధపడుతున్నాను. నిన్న మీ ఇంట ఆవుపాలు తాగగానే ఎంతో గుణం కనపడింది. నిజంగానే ఆ ఆవులో దేవతాంశ ఉన్నదనిపిస్తుంది. ఆ పాలలో అమృతం ఉన్న లక్షణాలు కనిపిస్తున్నాయి. మీరది ప్రతిదినము 4 సేర్ల పాలిస్తుందన్నారు కాబట్టి అందులో 2 సేర్ల పాలు నాకివ్వగోరతాను. నా ఆరోగ్యం బాగయ్యే వరకు మాత్రమే ఇలా ఇవ్వండి అని చెప్పాడు. ఇది విని రామశర్మ గుండెల్లో రాయి పడినట్టయింది. కాని ఆయన ఏమీ అనలేక చలమయ్యతో సరేనని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. శాంతమ్మ కొడుకును మందలిస్తూ, గోవును దానం చేసి దాని పాలు తీసుకుంటే పుణ్యం దక్కదురా అన్నది. పుణ్యం దక్కకపోతే నా జబ్బు తిరిగి రావాలి కదా. అలా జరగలేదు కాబట్టే నన్నే పాపము అంటలేదు. వచ్చిన పుణ్యము పోనూ లేదు అన్నాడు చలమయ్య. ఆ రోజు నుంచి రామశర్మ ఆవును తాను పోషిస్తూ అది ఇచ్చిన పాలన్నీ చలమయ్యకు పంపిస్తూ వచ్చాడు. ఇలా కొంతకాలం జరిగేసరికి చలమయ్యకు మళ్లీ జబ్బు తిరగపెట్టింది. ఆయన హడలిపోయి వెంటనే రామశర్మ దగ్గర్నుంచి పాలు తీసుకోవటం మానేశాడు. అయినప్పటికీ ఆయన జబ్బు తగ్గలేదు. వైద్యుడు వచ్చి మందిస్తున్నాడు. కాని ఆ మందు ఏమాత్రం పనిచేయటం లేదు. రామశర్మ నుంచి పాలు తీసుకోవటం మానేశాను కాబట్టి నాకు గోదానం చేసిన పుణ్యం దక్కాలి. అయినా నా జబ్బెందుకు తగ్గటం లేదు అని మదనపడ్డాడు చలమయ్య. ఒకనాడు చలమయ్య ఇంటి ముందు సాధువొకడు నిలబడి, ఇంట్లో పాపముంది, నివారించుకోండి అని కేకపెట్టాడు. ఇది విని శాంతమ్మ సాధువును లోపలకు పిలిచి కొడుకును చూపించింది. సాధువు చలమయ్యను పరీక్షగా చూసి, నీకు గోదానం చేసిన పుణ్యం రాలేదు, పైగా పాలు దొంగతనం చేసిన పాపం చుట్టుకున్నది అన్నాడు. చలమయ్య దీనంగా, స్వామీ, అలా ఎందుకు జరిగింది? ఇందులో ఉన్న రహస్యం ఏమిటి? నేను దానం చేసిన ఆవు ఇచ్చే పాలతో సద్బ్రాహ్మణుడైన రామశర్మ సుఖిస్తున్నాడు కదా అన్నాడు. అందుకు సాధువు, ఓయి, నీ వంటి డబ్బు కాపిన జీవులకు నిదర్శనాలు ఆ భగవంతుడే చూపుతూ ఉంటాడు. గోదానం చేసిన పుణ్యం తక్షణమే సంజీవనిలా పనిచేసి నీ జబ్బు తగ్గిపోయింది.
ఈ నిదర్శనం కారణంగా నీవు బుద్ధిగలవాడివైతే దానం చేయటం వల్ల పుణ్యం వస్తుందన్న నమ్మకం కలగాలి. కాని అలా జరగలేదు. జబ్బు తగ్గగానే వంచనా బుద్ధితో ఆవు పాలను రామశర్మ నుంచి హరించటం మొదలుపెట్టావు. జబ్బు తిరగబెట్టింది. ఇది తగ్గితే మళ్లీ పాలడుగుతావని రామశర్మ భయపడుతున్నాడు. ఆ సద్బ్రాహ్మణుడి భయమే నీకు జబ్బు తగ్గకుండా చేస్తున్నది అని చెప్పాడు. అయితే ఇప్పుడు నేనేం చేయాలి స్వామి అని అడిగాడు చలమయ్య విలవిలలాడిపోతూ. పాల దొంగతనం మహాపాపం. ఆ పాపం నిన్నంటింది. దాని నుంచి విముక్తుడివి కావటానికి నువ్వు మరొక గోదానం చేయాలి. అది ఒక పుణ్యాత్ముడికి అన్నాడు సాధువు. అలాగే ఆ గోదానమేదో మీకే చేస్తాను అన్నాడు చలమయ్య. నేనెవరికీ దానధర్మాలు చేయలేదు. అందువల్ల నేను పుణ్యాత్ముణ్ణనిపించుకోను అన్నాడు సాధువు. అలా అయితే ఆ పుణ్యాత్ముడెవరో తమరే సెలవివ్వండి స్వామి అన్నాడు చలమయ్య. ఈ గ్రామంలో ఇప్పుడు అందరిలోకి రామశర్మ పుణ్యాత్ముడు. ఆయనకు పాలను దానం చేసిన పుణ్యం వచ్చింది అన్నాడు సాధువు. ఇది విని చలమయ్య తెల్లబోయాడు. సాధువు నవ్వి, నువ్వు గోదానం చేసినప్పుడు ఆ దానం పట్టినవాడు పాలెవరికైనా దానం చేస్తే ఆ పుణ్యం కూడా నీకే దక్కేది. కాని రామశర్మ నీకు పాలివ్వటం వల్ల నీకు పాల దొంగతనం పాపం, ఆయనకు దానం చేసిన పుణ్యం దక్కాయి. ఇంత చేదు అనుభవం తర్వాతనైనా నీ డబ్బు కాపినం వదిలిపెట్టు అని సలహా ఇచ్చాడు. చలమయ్య సాధువు చెప్పినట్టే చేసి సంతానంతో సహా 2 ఆవులు రామశర్మవేనని హామీ ఇచ్చి తన తప్పు క్షమించమన్నాడు. ఆ తర్వాత చలమయ్య జబ్బు తగ్గిపోయింది. ఆయన మనస్ఫూర్తిగా దానధర్మాలు చేస్తూ సుఖంగా జీవించాడు. నష్టంలో లాభం రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. పట్నంలో పుట్టి పెరిగిన మంగకు పల్లెలో పొలం పనులు చేసుకునే శేఖరుడితో పెళ్లి జరిగింది. శేఖరుడు చదువు పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నంలో ఉండగా హఠాత్తుగా తండ్రి పోవటంతో కుటుంబ బాధ్యతలు అతనిపై పడ్డాయి. అతడికి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండే తల్లి, పెళ్లి కావలసిన చెల్లెళ్ళు ఉన్నారు. ఇందువల్ల అతడు ఉద్యోగం చేసే ఆలోచన మాని సొంత వ్యవసాయం చూసుకోవటం ప్రారంభించాడు. మంగకు పల్లెటూరి జీవితం బొత్తిగా నచ్చలేదు. ఆమె కాపురానికి వచ్చి 4 నెలలు గడిచేసరికి గాలి వెలుతురు రాని కొంప, లోపల బొద్దింకలు ఎలుకలు. సాయంత్రం అలా వెళ్ళి రావాలంటే రామాలయం తప్ప మరొక చోటు లేదు. ఇక్కడ మరొక 6 నెలలుంటే నాకు పిచ్చెక్కటం ఖాయం అంటూ భర్త దగ్గర తన అసంతృప్తి కనబరిచేది. నేను 25 ఏళ్లుగా ఎంతో సుఖంగా ఈ ఇంట్లోనే ఉంటున్నాను. పట్నవాసం నుంచి వచ్చిన నీకు ఇక్కడి పరిస్థితులు అలవాటు పడటానికి కొంత సమయం పడుతుందిలే అంటూ ఉండేవాడు శేఖరుడు. అయితే రోజులు గడిచే కొద్దీ మంగలో అసంతృప్తి పెరిగిపోసాగింది. ఇటువంటి సమయంలో స్నేహితురాలి పెళ్లికి పట్నం వెళ్ళి వచ్చిన ఆమెలో ఆ పల్లె పట్ల, ఆ ఇంటి పట్ల అసహ్యం రెట్టింపయింది. ఎలాగైనా కాపురాన్ని పట్నానికి మార్చాలన్న పట్టుదలతో మంగ పుట్టింటికి వెళ్లి తండ్రితో, నాన్నా, నువ్వు తల తాకట్టు పెట్టైనా మా ఆయనకు పట్నంలో ఉద్యోగం చూడు. ఆ దిక్కుమాలిన పల్లెలో బతకటం నా వల్ల కాదు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నది. ఆమె తండ్రి తన స్నేహితుడి ద్వారా ప్రయత్నం చేసి పట్నానికి సమీపంలో ఉన్న పెద్ద ఊరిలో శేఖరుడికి ఉద్యోగం ఇప్పించాడు. తండ్రి ద్వారా ఈ వార్త విన్న మంగ ఆ రాత్రి భర్తకు భోజనం వడ్డిస్తూ, ఇక మీరు మూటాముల్లె సర్దండి, 2 రోజుల్లో ఈ పల్లె నుంచి మనకు విముక్తి అన్నది. శేఖరుడికి ఆమె చెప్పింది అర్థం కాలేదు. మంగ అతడికి అంతా వివరంగా చెప్పి, ఈ పల్లెటూరిలో మట్టి పీసుకునే కర్మ మీకు తప్పించాడు మా నాన్న అన్నది గొప్పగా. శేఖరుడు కొద్దిసేపు ఆలోచించి, అంతా మన మంచికే అంటారు. పట్నంలో అమ్మకు వైద్యం బాగా జరుగుతుంది. మనం వెళ్ళనున్న ఊరుకు పట్నం దగ్గరే కదా. పోతే చెల్లెలికి సంబంధాలు కూడా సులువుగా కుదరవచ్చు. పొలం కౌలుకిచ్చి వెళ్ళిపోదాం అన్నాడు. ఆ మాటలకు గతుక్కుమన్న మంగ సర్దుకుని, మీ తెలివి తెల్లవారినట్టే ఉంది. పొలం కౌలుకిస్తే ఆదాయం తగ్గిపోతుంది. మీ అమ్మ చెల్లి ఇక్కడే ఉండి పనివాళ్ల సహాయంతో పొలం పనులు చూసుకుంటారు. మీ చెల్లి పెళ్లికి డబ్బు కూడబెట్టవద్దా మరి అన్నది. శేఖరుడికి ఇష్టం లేకపోయినా మంగ మొండి పట్టుదలకు తల వంచక తప్పలేదు. వ్యవసాయం తల్లికి చెల్లెలికి అప్పచెప్పి మంగతో ప్రయాణమయ్యాడు. మంగకు ఈ కొత్త ఊరు బాగా నచ్చింది. త్వరలోనే ఉద్యోగానికి అలవాటు పడ్డాడు శేఖరుడు. ఒకసారి వినాయక చవితికి ఊరు వెళ్ళి వాళ్లు తిరిగి బయలుదేరబోతున్నప్పుడు శేఖరుడి చెల్లెలు వాళ్లతో, దసరాకు మేం మీ ఊరు వచ్చి దీపావళి దాకా ఉంటాం, నాకు పట్నం చూడాలని ఉన్నది అన్నది. అయితే అత్త ఆడపడుచులు వచ్చి అన్ని రోజులు తమ ఇంట ఉండటం గిట్టని మంగ దసరా పండగ ముందు ఒంట్లో బాగాలేనట్టుగా నటించి శేఖరుడితో, మీ వాళ్లను దీపావళికి రమ్మనండి, నలుగురిని కూర్చోపెట్టి చేసే ఓపిక నాకు లేదు అన్నది. విధిలేక ఎవరి ద్వారానో దీపావళి నాటికి తల్లిని చెల్లెల్ని రమ్మని కబురు పంపాడు శేఖరుడు. దీపావళి పండగ దగ్గర పడింది. మంగ శేఖరుడితో, దసరాకు కొనుక్కున్నాను కాబట్టి దీపావళికి నా పట్టుచీర వద్దు, 4000 పెట్టి చేతులకు గాజులు కొనండి అన్నది. శేఖరుడు నవ్వి, అలాగే కొంటాను. మొదటిసారి మన ఇంటికి వస్తున్న అమ్మకు ఒక మంచి చీర, చెల్లెలకు ఒక పట్టు చీర కూడా కొంటాను అన్నాడు. అవన్నీ మీ చెల్లెలు పెళ్లినాడు కొనవచ్చు. మీ దగ్గర తగినంత డబ్బు లేదేమోనని నేను గాజులు కొనమన్నాను. ఆ పట్టుచీరలేవో కొనే డబ్బు కూడా వేసి నేను హారం కొనుక్కుంటాను అన్నది మొండిగా. శేఖరుడు ఎంతగానో భార్యకు నచ్చచెప్పాలని చూశాడు. ఆమె ససేమేరా అతడి మాటలు వినలేదు. ఆ సాయంత్రమే ఇద్దరూ బాడుగ బండిలో పట్నం వెళ్లారు. ఒక నగల దుకాణంలో అద్దాల వెనక ఉంచిన హారం ఒకటి మంగకు ఎంతగానో నచ్చింది. దుకాణం చాలా రద్దీగా ఉన్నది. మంగ హారం చూసి ధరెంత అని అడగగా దుకాణంలో ఉన్న ఒకతను హారం తూకం వేసి, కాసు 1000 రూపాయలు, ఈ హారం 7 కాసులది, 7000 అవుతుంది అన్నది.
ఖరీదు జాస్తిగా ఉన్న ఆహారమే కావాలని పట్టుపట్టింది మంగ. చేసేది లేక హారం తీసుకున్నాడు శేఖరుడు. హారం చూపిన దుకాణం వాడు కాస్త దూరంలో డబ్బు చెల్లించిన చీట్లు రాస్తున్న వాడికేసి హారం 7 కాసులది అంటూ కేకపెట్టి హారం పెట్టెలో పెట్టి మంగ చేతికిచ్చాడు. హారం బరువు పొరపాటుగా విన్నాడో ఏమో డబ్బు చెల్లించిన చీట్లు రాసేవాడు హారం బరువు 3 కాసులదిగా రాసి 3000 రూపాయలకు చీటీ రాశాడు. జరిగిన పొరపాటు గ్రహించి ఆ సంగతి దుకాణం వాళ్లకు శేఖరుడు చెప్పబోతుంటే, నీకేమైనా మతిపోయిందా? దీపావళి లక్ష్మిని కాదంటావా? 3000 కట్టి త్వరగా పద, మిగిలిన 4000తో మరొకసారి వచ్చి గాజులు తీసుకోవచ్చు అన్నది మంగ. శేఖరుడు 3000 చెల్లించి బయటకు వచ్చాక, డబ్బుంది కదా, మా అమ్మకు చెల్లెలకి చీరలు తీసుకుందాం అన్నాడు మంగతో. ఇంకా నయం, నిన్ను నేను ఆపకపోయి ఉంటే ఆ డబ్బు నగల దుకాణం వాడి గల్లా పెట్టెలో ఉండేది. ఆ డబ్బు నాది, దానిమీద నీ పెత్తనమేంటి అన్నది మంగ కోపంగా. శేఖరుడేం మాట్లాడలేకపోయాడు. అయితే తీరా ఇంటికి వెళ్ళి చూసుకుంటే హారం కుక్కెం తెగిపోయేలా ఉంది. మర్నాడు దానికి అతుకు పెట్టించటానికి మంగ శివలింగాచారి దగ్గరకు తీసుకుపోయింది. ఆచారి హారాన్ని అటూ ఇటూ తిప్పిచూసి, పూత బంగారం హారానికి అతుకు పెట్టటమేమిటి, విడ్డూరం అంటే ఇదే అన్నాడు. మంగకు నెత్తిన పిడుగుపడినట్టయింది. పట్నం నగల కొట్టువాడు తమను నిలువునా మోసం చేశాడు. ఆ సాయంత్రమే ఆమె భర్తతో పట్నం బయలుదేరి వెళ్ళింది. హారం అంటకట్టిన కొట్టువాణ్ణి చూస్తూనే ఆమె కోపంతో ఊగిపోతూ, ఎంత మోసం, ఎంత దగ, మిమ్మల్ని రక్షకభటులకు అప్పగిస్తాను అంటూ హారాన్ని వాడి చేతికిచ్చింది. కొట్టువాడు హారాన్నికేసి ఒకసారి చూసి, ఇది మేం అమ్మింది కానే కాదు అన్నాడు. కానే కాదా, ఇదిగో మీరిచ్చిన చెల్లు చీటీ అంటూ వెంట తెచ్చిన చీటీ కొట్టువాడికిచ్చింది మంగ. కొట్టువాడు హారం తూకం వేసి, చూశారా, ఇది 7 కాసులది, మేం అమ్మిన హారం తూకం 3 కాసులే, మమ్మల్ని మోసగించవచ్చినందుకు రక్షక భటుల్ని పిలవాల్సిన వాణ్ణి నేను అన్నాడు. హారం తూకం తక్కువ రాసి ఇవ్వటం ఇలా మోసగించేందుకే అని ఆసరికి భార్యాభర్తలకు అర్థమైపోయింది. ఇక చేసేదేం లేక ఇంటికి తిరుగు ప్రయాణమయ్యారు. మంగ బాడుగ బండి ఎక్కుతూ 3000 రూపాయల కష్టార్జితం గంగపాలైంది. వాళ్ల నీచబుద్ధిని తలుచుకుంటేనే ఒళ్ళు మండిపోతున్నది అన్నది తెగ ఆవేశపడిపోతూ. శేఖరుడు చిన్నగా నవ్వి, చూడు మంగా, ఏదో సామెత చెప్పినట్టు నీ తప్పును నువ్వు గుర్తించలేకపోతున్నావు. నగల కొట్టు వాళ్లను ముందుగా మోసగించాలనుకున్నది నువ్వు కదా. వాళ్ల నీచబుద్ధిని అసహ్యించుకుంటున్న నువ్వు అత్త ఆడపడుచుల పట్ల నీ ప్రవర్తనను గురించి మర్చిపోతున్నావు. కొట్టువాళ్లను గురించి నీవనుకున్నట్లే నేను నీ గురించి అనుకుంటే మన కాపురం నిలుస్తుందా అన్నాడు సౌమ్యంగా.
ఆ మాటలతో మంగకు కళ్ల ముందు పొరలు తొలగిపోయినట్టయింది. ఆమె బండిని చీరల దుకాణం దగ్గర ఆపించి శేఖరుడితో, పండగకు అత్తయ్యగారికి మీ చెల్లెలికి మంచి చీరలు కొందాం, దిగండి అన్నది. భార్యలో వచ్చిన మార్పుకు ఎంతో ఆనందపడ్డాడు శేఖరుడు. నగల కొట్టులో 3000 నష్టపోయినా తనకు ఎంతో లాభం వచ్చినట్టు పొంగిపోయాడు.